ఇగో ఇంటర్వెల్ అయిపోయి అందరూ వచ్చేసారా? రే త్వరగా లేవరా, అప్పుడే కదా సీన్లోకి వెళ్ళగలం. రే బుచ్చిగా.
మాయా, నేను ఎక్కడున్నా?
ఏమ్మా మశానం వైపు తల పెట్టుకుని అడ్డంగా పడుకున్నావు, లేచి కూర్చో.
నాకేం కాలా?
<laughs> అది డూప్లికేట్ రాయి. అది ఇతన్ని భయపెట్టడానికి ఇసిరితే పొరపాటును మిస్ అయ్యి నీ చేతిలో పడింది అంతే.
ఏంటి అది డూప్లికేటా?
ఇంకా అర్థం కాలేదా అబ్బాయి? ఆడు ఒరిజినల్ ఎక్కడో దాచేసి మనందరినీ ఎర్రి పప్పలు చేశాడు.
లేదు మాయా, నేను తాకగానే అదేం వచ్చింది, నాకు కనిపించింది.
ఎవరు? ఆత్మ. ఆడు తెలుగు మాస్టర్ బుచ్చిగా.
ఇదిగో తెలుగు పంతులు, లే ఓ బీడి కాల్చుకుందాం. ఇదిగో సచిన లెక్క పడుకున్నా లే ఓ పంతులు, ఎన్నిసార్లు లేపాలే?
ఈ రోజు పాతేసాం కదా, మరి ఎలా?
అరే అడ్రస్ కైతే కరెక్ట్ గానే వచ్చిండు, కానీ నాలుగు మాటలు మాట్లాడినా లేదో మళ్ళా పైకి పోయిండా ఏమి?
ఆ తెలుగు మాస్టర్ ఆత్మ మాత్రం ఇల్లు దూరట్లేదు.
దానికి ఎందుకు చెవులో పంపు కొడతావు? తప్పుగా.
అరే 16 సార్లు బొంద పెట్టే బదులు పెట్రోల్ పోసి తగలబెడతా.
జాగ్రత్త.
ఏంట్రా?
1900 శతాబ్దానికి చెందిన ఆంధ్రులకు సంబంధించిన ఒక మరకతమణి నిన్న దొంగిలించబడింది. నేటి వరకు మరకతమణిని కాపాడుతూ వస్తున్న పురావస్తు శాఖ అధికారి పాండురంగారావు ఈ చోరీకి పాల్పడింది ట్వింకల్ రామనాథమేనని లిఖితపూర్వకంగా కమిషనర్ గారికి కంప్లైంట్ ఇచ్చారు. దీని గురించి పాండురంగారావు గారు పత్రిక విలేకరులతో
మరకతమణిని దొంగిలించింది ట్వింకిల్ రామనాథమే. ఆయన ఆయన గ్యాంగ్ ని పంపించారు. వాళ్ళు నన్ను కార్లు ఎత్తుకెళ్ళిపోయారు.
ఆడి దగ్గర ఉన్నదే డూప్లికేట్, అది నొక్కేసామని కంప్లైంట్ ఇస్తున్నాడు. ఏంది మా వాడి స్కెచ్?
బాసు, ఏదైనా సిల్క్ స్మిత పాటేసుకో బాసు.
లేదురా, వాడి దగ్గర ఉన్న డూప్లికేట్ వాడికే తెలియదు. తెలుసుంటే వాడు అసలు కమిషనర్ ఆఫీస్ దాకా వెళ్ళుండాడు కాదు. అక్కడున్న ఒరిజినల్ కొట్టేసి ఇంకోటి ఎవడో డూప్లికేట్ పెట్టారా. ఇప్పుడు మనం కనిపెట్టాల్సింది ఆ వ్యక్తినే.
ఏమయ్యా పాండురంగారా, మొన్న నువ్వు వాకింగ్ చేస్తున్నప్పుడేగా కిడ్నాప్ చేసింది, మళ్ళీ వచ్చావా?
వాకింగ్ చేస్తే కిడ్నాప్ చేస్తున్నారని ఇప్పుడు జాగింగ్ చేస్తున్నా. ఇప్పుడు దమ్ముంటే ఎవరినైనా వచ్చి తీసుకెళ్ళండి. నేను జాగింగ్ చేస్తే మీకేంటయ్యా?
చూసింది చాలు, టీ ఇవ్వు.
కిడ్నాప్ చేస్తే నల్లగుడ్డ కట్టాలేమో.
నమస్కారం, నేను తెలుసు కదా.
అట్ the year 1982 మేము ఒకసారి విజయనగరంలో కృష్ణదేవరాయల వారి చెప్పులు వెతకడానికి వెళ్ళినప్పుడు అచ్చం మీ పోలికలతో ఉన్న గ్రామస్తుడు ఒకడు మాకు సాయం చేశాడు. వాడు బ్రతికుండే ఛాన్స్ ఇప్పుడు లేదు. మీరు బ్రతికున్నారు గనక మీరు వాడవడానికి అవకాశము లేదు. మీరెవరో నాకు తెలియదండి.
అబ్బా, తాగటానికి నీళ్లు రెడీగా ఉంచు.
Yes boss.
మరగతమణిని ఎత్తుకెళ్లాడని కమిషనర్కి కంప్లైంట్ ఇచ్చావే, ఆ ట్వింకిల్ రామనాథాన్ని నేనే.
చూడండి, ఇది చాలా తప్పు. అందరి ఇష్టానికి ఎత్తుకొచ్చి అడ్డమైన చోట్ల పెట్టడానికి నేను ఏమైనా ప్రాచీన కాల విగ్రహాన్నా?
ఆగు, ఎత్తుకొచ్చిన నేనే మూసుకుని కూర్చుంటే ఎందుకు అలా అరుస్తావు? ఓ 3 నిమిషాలు టైం ఇస్తే నేను చెప్పదలుచుకున్నది చెప్తాను.
చెప్పండి.
ఆ రాయిని తీసుకురమ్మని పోయిన వారమే నన్ను ఒకడు అడిగాడు. అప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు. ఎప్పుడైతే ఆ రాయిని నేనే కాజేశానని కమిషనర్ కంప్లైంట్ ఇచ్చావో దాని మీద ఇంట్రెస్ట్ పెరిగింది. కమిషనర్ వచ్చి నన్ను అడగబోయేది లేదు. ఒకవేళ వచ్చి అడిగి రాయి నా దగ్గర లేదంటే ఎదవయ్యేదెవడు?
మీరే సార్.
పెద్ద మనిషిరా. అందుకనే ఆ మరకతమణిని నేనే తీసుకుందామని డిసైడ్ అయిపోయాను. నువ్వు చేయాల్సింది ఏమిటంటే, నిన్ను ఎత్తుకెళ్ళింది ఎవరు, ఎంతమంది, వాళ్ళ ఆనవాళ్లు వివరాలు చెప్పావంటే.
చెప్తే నన్ను పంపించేస్తారా?
పంపించేద్దామని అనుకున్నాను. కానీ నీ కళ్ళగంతలు విప్పేటప్పుడు నేను నీకు దండం పెట్టాను గుర్తుందా? అప్పుడు నువ్వు నాకు తిరిగి దండం పెట్టావా? దండం పెట్టాడా?
పెట్టాడనుకుంటా బాస్.
ఎరా?
లేదన్నా, దండం పెట్టలేదు.
ఈ అబ్బాయి చెప్పేది కరెక్ట్. నేను మీకు దండం పెట్టలేదు.
మళ్ళీ పెద్ద మనిషి అనిపించుకున్నావు.
లోపలికి రా.
బాయ్. విచిత్రంగా ఉందే.
రేయ్, నిన్నొక్కనే రమ్మన్నాను కదరా. బాయ్ మనోళ్ళే బాయ్, ఊరికే భయపడక. రామదాస్ అన్న కదా?
అంటే
గెటప్పే మారిందే, ఎలా ఉన్నారు?
నేను బానే ఉన్నాను.
ఏంటి మీ గొంతు మారిపోయింది?
అది అంటే
మీరు ఆయన చూసి చాలా రోజులు అవుతుంది కదా బాయ్, అందుకని మర్చిపోయి ఉంటారు.
ఓ,
కొంచెం ఇదేంటో చూసి చెప్తారా బాయ్?
ఏంటిది?
Marakathamani బాయ్.
రే చిన్నబ్లు చూడరా, ఫిగర్ అదిరింది.
ఇదెక్కడిది? తీసుకుని అర్జెంట్గా వెళ్ళిపోండి.
గింత దానికే గంత గడబడి చేస్తున్నాం రా.
రే, ఈ అమ్మాయి ఏంట్రా మొగ్గంతో మాట్లాడుతోంది?
కొంచెం నోరు మూస్తావా?
ఏం బాయ్, నీ చెవులు చచ్చిపడ్డాయా?
పోరా బాయ్.
ఇందాకేమో రామదాస్ అన్న గొంతు మారిపోయిందన్నావు, ఇప్పుడేమో ఆ పిల్ల జెంట్స్ వాయిస్ లో మాట్లాడుతున్నా అంటున్నావు.
గదే కదా, ఇంకే.
మళ్ళీ విను, జెంట్స్ వాయిసే.
ఏం వినాలయ్యా?
నువ్వు అయ్యో, ఇప్పుడు ఏం చేయమంటారయ్యా?
జుట్టు పీకొద్దు బాయ్. ఆ డూప్లికేట్ మనీని ఎవరు చేశారో కొంచెం చూసి చెప్పగలరా?
డూప్లికేటా?
అవును బాయ్.
అబ్బా, పనితనం గొప్పగా ఉంది. మిషనే లేకుండా చేత్తో ఇంత బాగా చేశాడు. ఇప్పుడున్న ఎవడైనా సరే తల్లకిందులు తపస్సు చేసినా ఇలా చేయలేడు. ఇది చేసి కనీసం 20 సంవత్సరాల పైన అయింటుంది.
ఆ టైంలో ఇది ఎవరు చేసుంటారో చెప్పగలరా?
చాలా మంది ఉండేవాళ్ళు. వాళ్లలో గొప్పోడు గండిపేట బద్రి.
రే ఇదేరా. అన్నా, బద్రీనాథ్ మామయ్యని కలవచ్చు ఎప్పుడు?
బద్రీనాథ లోపలే ఉన్నారు, త్వరగా వెళ్ళండి, లేదంటే వెళ్ళిపోతారు.
రే మామయ్య లోపలే ఉన్నారట.
ఏంటి రోజ్ మిల్కా?
అమ్మ ఎదల్లరా, ముసలాడికి మిల్క్ దిగట్లేదు. బయట చూసావా, లీటర్ లీటర్ రోజ్ మిల్క్ జూరేస్తున్నారు.
ఎవరండి?
బద్రీనాథ్ మామయ్య చెప్పరా?
అది మేము పెయింట్ పెయింట్.
అవును,
నాన్నకు చుట్టాలు అవుతారా?
అవును,
అవునండి,
మీరైనా పాలు పోసి చూడండి, ప్రాణం పోతుందేమో చూద్దాం.
మీ ఇష్టం అండి.
రండి, ఒక గ్లాసు రోజ్ మిల్క్ తాగొద్దాం. రండి, జరగండి.
వీళ్ళు బాధపడుతున్నట్లేదు. ఏమ్మా నీకు రోజ్ మిల్క్ పడదా?
అవును కదా?
బయలుదేరు.
తాత తాత అన్నా, మీకు చావబోయే వాళ్ళ టైం తెలుస్తుందన్నారు కదా, ఈయనకి ఇంకా ఎంత టైం ఉంది?
ఆల్రెడీ డెడ్ లైన్ దాటిపోతున్నాడు. ఏదైనా అడగాలంటే తొందరపడి అడుగు, త్వరగా. అయ్యా ఏదో చెప్పాలనుకుంటున్నాడు. రే తిరుపతి, ఆ తలుపు మూసే. రే నువ్వు ఇది మూసే. చేయి పట్టుకో. ఏం చేస్తా అడుగు, ప్రాణం పోకుండా మేము ఆపేస్తాం.
తాత, ఇదేంటో తెలుసా? మీరేనా ఇది తయారు చేసింది? ఇది చేయమంది ఎవరు తాత?
చిన్నబులు గట్టిగా పట్టుకోమంటూ వదిలేసేవట్రా, పోయాడు చూడు.
గాలి ఫోర్స్ ఎక్కువ అవడం వల్ల.
తాత,
ఆ ముసలోడు సచ్చేలోపు ఏది సరిగ్గా చెప్పకుండా ముక్కుతూ మూలుగుతూ మన్నే కన్ఫ్యూజన్లో పెట్టి చచ్చాడే.
చివరిగా తను చనిపోయేటప్పుడు క్యాలెండర్నే చూశారా?
నాకు తెలిసి అందులో కృష్ణుడు పెయింటింగ్ ఉంది.
అది
ఓ, ఒకవేళ ఆ వ్యక్తి పేరు కృష్ణ అయినొచ్చుగా.
అయ్యుండొచ్చు. మరి దీనికేంటి అర్థం?
ఇడబెట్టే ఈడబెట్టే ఈడబెట్టే. ఒకవేళ అది హారమై ఉండొచ్చు కదా.
ఒకవేళ హారమే అయితే ఏ హారం?
పట్టేశా.
కృష్ణుడి గుళ్ళో పెడతారే అదే పలహారం.
అదే అదే.
ఏ సంకలో సెగ్గడ్డేం కాదు, కుట్లు ఊడిపోతాయి.
మస్తు చెప్పా.
అందరు నవ్వు కొంచెం సీరియస్గా ఆలోచన.
సీరియస్.
ఇక్కడ వాస్తు సరిగ్గా లేదు, నేను లోపలికి వెళ్ళి ఆలోచించొస్తా.
బయటే ఏం పీకలే, లోపలేం పీకుతావురా?
అది కౌస్తుభమణేనా లేక ఇంక ఏ?
ఒరేయ్,
నువ్వు భిక్షపతే కాదు?
అవునరా, ప్రాణం పోయే సమయంలో ఓ చక్కటి క్లూ ఇచ్చాను. మీలో ఒక్కడైనా కనిపెట్టారా? ఆ బాబు మాత్రం పేరు కృష్ణ అని కరెక్ట్ గా కనిపెట్టాడు.
ఆడేనా? మేము కనిపెట్టాం. ఆయన మెడలో ఉన్నదే కౌస్తుభమణేగా.
ఒరేయ్, అది శతస్కోప్ రా.
అవునా? అయితే ఆయన పేరు స్టెథోస్కోప్ కృష్ణుడా?
ఒరేయ్, డాక్టర్ రా, డాక్టర్ కృష్ణ.
అవును కదూ, కనిపెట్టేశాను తమ్ముడు. ఆ కౌస్తుభమణికి అర్థమేంటో నీకింకా అర్థం కాలేదు కదూ?
కాలేదు.
అర్థం కాలేదా? డాక్టర్ అబ్బాయి, డాక్టర్ కృష్ణ, డాక్టర్ జాన్ కూడా అనుకోవచ్చు. లోపలికెళ్ళి బుర్ర చించి నేనే కనిపెట్టాను అబ్బాయి.
అన్నా నువ్వు సూపర్ అన్నా. రేయ్, స్టెథోస్కోప్ రా.
అమ్మాయి నమ్మేశాడు.
నిజంగానే నువ్వు కనిపెట్టావా?
యా ట్రూ బుచ్చే, నాన్న తోడుగా నేనే కనిపెట్టాను.
ప్రూవా?
సిటీలో ఉన్న డాక్టర్స్ లిస్ట్ మొత్తం తెద్దాం.
పోవా, నువ్వేదో పెద్ద నాకు హెల్ప్ చేసినట్టు.
నేను ట్వింకిల్ రామనాథన్ మాట్లాడుతున్నాను. రామదాస్ ఎక్కడున్నాడు? రై, సౌండ్ పెంచరా. చెప్పండమ్మా, రామదాస్ ఎక్కడున్నాడు? రై, ఎవరు అక్కడ బండి స్టార్ట్ చేసింది? ఆఫ్ చేయమని చెప్పండి రా.
బండి కాదన్నా, ముసలిది ఏడుస్తోంది.
ఏడుస్తుందా? ఏమ్మా, ఇప్పుడు నేను నిన్నేమన్నానని ఏడుస్తున్నావు? రామదాస్ ఎక్కడైనా అడిగాను అంతేగా, దానికెందుకు బోర్ నేడుస్తావు?
వాడు చచ్చిపోయి 10 రోజులు అయింది. కార్యం కూడా అయింది నాయన, సావు కూడా రాలేదు. ఇప్పుడు ఫోన్ చేసి అడుగుతున్నావా ఎవరు బిడ్డవయ్యా నువ్వు? చెప్పక కొడుకువా?
రై, ఏంట్రా అది వాగుతోంది?
అవునన్నా, ఆడి ఫోటోకి మాల కూడా వేశారు. నిజంగానే చచ్చినట్టున్నాడు.
చచ్చాడా? మరి ఆ మరకతమణిని ఎత్తుకెళ్ళింది ఎవడ్రా? వాళ్ళేదో హై లెవెల్లో ప్లాన్ చేస్తున్నట్టున్నారా?
అన్నా, ఈ ముసల్దాన్ని ఏం చేయమంటారు?
ఆ ముసల్దాన్న? హలో హలో, రే రే రే, ఆ ముసల్దాన్ని ఏం చేశారా?
షూట్ చేశానన్నా.
అయ్యో, ఓరి పాపాత్ములారా, అనుకోకుండా లైన్ కట్ అయితే షూట్ చేసేస్తారా?
అన్నా, ముసలిది చావలేదన్నా, జస్ట్ మిస్సు.
నువ్వేదో పెద్ద పుడింగ్ లాగా తుపాకీ కూడా తీసుకెళ్ళావు. సరే రండి.
రే గుండు, సర్దేరా.
సరేనా.
రే, ఫోటోని ఫోటో తీరా.